11వ అధ్యాయము సామెతల గ్రంథము 26వ వచనం. ధాన్యము బిగబట్టు వానిని జనులు శపిస్తారు, దానిని అమ్ము వాని తల మీదికి దీవెన వచ్చును. బాగా పంటలు పండినటువంటి ధాన్యాన్ని అమ్మినట్లయితే 10 మంది భోంచేస్తారు. అలా అమ్మకుండా పంచిపెట్టకుండా బిగబట్టువాడు. ఈరోజు ఎంతోమంది రైతులు అల్లాడిపోవడానికి ప్రధాన కారణం ఏమిటి? రైతులు అమ్మేటటువంటి ధర వేరు, మన దగ్గరకు వచ్చేసరికి మనం కొనే ధర వేరు. రైతులు అంటున్నారు, మేమే వెళ్ళి అమ్ముకుంటాం పట్టణాల్లో, మేమే అమ్ముకుంటాం టౌన్స్లో. ఒప్పుకోవట్లేదు. మధ్యలో ఉన్నవాళ్ళు 15 రూపాయలకు, 20 రూపాయలకు, 25 రూపాయలకు కొనేసి అది కాస్త మన దగ్గరకు వచ్చేసరికి 40, 45, 50, 55, 60 రూపాయలు కేజీ. రేట్లు పెంచే ప్రక్రియలో ధాన్యం మొత్తాన్ని బిగబట్టేస్తున్నారు. రేట్లు పెరిగేలా ఉన్నాయి అనే కొంచెం వాళ్ళు గమనిస్తే చాలు ఎక్కడికక్కడ స్టాక్ని బ్లాక్ చేసి పడేస్తున్నారు. నూనె బ్లాక్ చేసేస్తున్నారు, కందిపప్పు బ్లాక్ చేసేస్తున్నారు. అలా బ్లాక్ చేయడం వల్ల ఏమవుతుంది? దొరకటం కష్టం అవుతుంది. దొరకట్లేదు కాబట్టి ఏం చేస్తున్నారు? రేట్లు పెంచేస్తున్నారు, బిగబట్టి పడేస్తున్నారు. బైబిల్ సెలవిస్తుంది, బిగబట్టు వారిని ప్రజలు ఏం చేస్తారు? శపిస్తారు. మరి పంచిపెట్టేవాడిని దీవిస్తారు. ఎందుకు బిగబడుతున్నారు? మాకు లాభాలు రావాలి. కొద్దిమంది లాభం కోసం అందరి పొట్ట కొట్టడం ఎంతవరకు క్షేమం అంటారు? ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఎక్కడ చూసినా స్వార్థం పెరిగిపోతుంది. ఎవడైతే బాగుపడాలనుకుంటున్నాడో, ఎవడైతే లాభం సంపాదించాలనుకుంటున్నాడో, ఎవడైతే బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెంచుకోవాలి, ఆస్తిపాస్తులు బాగా పెంచుకోవాలని ఆశపడుతున్నాడో వాడు ఏం చేస్తున్నాడో తెలుసా? బిగబట్టే ప్రయత్నం చేస్తున్నాడు. పేదవాడేమో పంచిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. బైబిల్ సెలవిస్తుంది, బిగబట్టుట కంటే పంచిపెట్టుట మేలో. 28వ అధ్యాయము అదే సామెతలు 27వ వచనం, పేదలకిచ్చువానికి లేమి కలుగదో. అంటే అర్థమేమిటి? ఎదుటివాని కష్టాన్ని చూసి ఆ కష్టాన్ని తీర్చేవానికి కష్టం రాదటండి, కరువు రానివ్వడటండి దేవుడు. అలా కాకుండా కన్నులు మూసుకొని వానికి బహుశాపములు కలుగును. కరువులో ఉన్నవానికి, కష్టంలో ఉన్నవానికి సహాయం చేసేవాడికట దేవుడు సమస్తము ఇస్తాడట. నీ తోటి సహోదరునికి, లేక నీ తోటి సహోదరికి, లేక నీ తోటి ఉద్యోగస్తునికి, లేక నీ ఇంటి ప్రక్క ఉన్నటువంటి వ్యక్తికి కష్టం వచ్చిందని తెలిసినా సరే, కడుపు కాలుతుందని తెలిసినా సరే, కరువు వచ్చి పడిందని తెలిసినా సరే కఠినమైన మనస్సు కలిగి కరుకుదనంతో నువ్వు వ్యవహరించినట్లయితే బైబిల్ సెలవు ఇస్తుంది, నీకు కరువు వచ్చి పడుతుంది. అలా కాకుండా కష్టం వచ్చిన వ్యక్తికి సహాయం చేసినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. స్వార్థపరులుగా జీవించడం ఆత్మీయత కానే కాదు. బీదలను కటాక్షించువాడు ధన్యుడో, దేవుడు అతను ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. మీ సహోదరి సహోదరులు అడుగుతున్నాను, మనం చనిపోయేటప్పుడు ఏమైనా పట్టుకెళ్తామంటారా? గట్టి చెప్పండి. ఎందుకని? వచ్చినప్పుడు ఏమి పట్టురాలా? వచ్చినప్పుడు మనం నగ్నంగానే వచ్చాము, వచ్చినప్పుడు ఒంటిగానే వచ్చాము, వచ్చినప్పుడు ఒట్టి చేతులతో వచ్చాము. పోయేటప్పుడు ఏం పట్టుకెళ్ళాం? ఏమి పట్టుకెళ్ళాం. కానీ దయచేసి గమనించండి, నువ్వు ఎలాగూ ఏమీ పట్టుకెళ్ళలేకపోతున్నావు కదా, మరి ఎలాగూ ఏమీ పట్టుకెళ్ళలేనటువంటి నువ్వు కలిగి ఉన్నదాన్ని పంచిపెట్టావనుకో, ఏం జరుగుతుందో తెలుసా? భూమి మీద నీకు ఆశీర్వాదం, పరలోకంలో ఐశ్వర్యం పొందుకుంటావు. మనకు అర్థమయ్యే భాషలో చెప్తాను. మన పెరట్లో మామిడి చెట్టు ఉందనుకోండి, ఆ మామిడి చెట్టు బాగా కాపు కాసిందనుకోండి, పచ్చడి పెట్టుకోవడానికి లేక కూరలో వేసుకోవడానికి ఆ ఇల్లాలు ఏం చేస్తో తెలుసా? తను కోసిన కాయలు 10 కాయలు కోస్తే 10, 20 కాయలు కోస్తే 20 కాయలు తన ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక కాయ పంపిస్తుంది. మీరు పప్పులో వేసుకోండి అని చెప్పేసి పాపం కాయలు పంపిస్తుంది. ఒకవేళ ఆ మామిడికాయలు కాస్త మామిడి పళ్ళు అయినాయి అనుకోండి, ఒక 100 లేక 200 ఆ మామిడి పళ్ళు కాసినాయి అనుకోండి, ఆ సహోదరి ఏం చేస్తంటే ఆ వీధిలో ఉన్న వాళ్ళందరికీ పంపించేస్తే, లేదా తీసుకెళ్ళిస్తే, వదిన ఇదిగో మా మామిడి చెట్టు భలే కాపు కాసిందని చెప్పి వాళ్ళకు ఒక 2 పండ్లు, వీళ్ళకు ఒక 2 పండ్లు, వాళ్ళకు ఒక 2 పండ్లు అలా పంచటం వల్ల తనకి ఎంత సంతోషమో, పొందుకున్న వాళ్ళకి సంతోషం, ఇచ్చే తనకు సంతోషం. మరొక ఇల్లు ఉంది, వాళ్ళ ఇంట్లో కూడా పెరట్లో మామిడి చెట్టు ఉంది. మామిడి పళ్ళు కాచినా ఆమెకి అస్సలు ఎవ్వరికి ఇవ్వబుద్ధి కాదు. కుళ్ళిపోయినా సంతోషిస్తుంది కానీ మహాతల్లి లేదంటారు అలాంటి వాళ్ళు. ఇంట్లో అరటి పళ్ళు ఉంటాయి, నువ్వు తినవు, ఎవరిని కుళ్ళిపోవాల్సిందే. అంతేగాని పిల్లికి కూడా భిక్షం పెట్టం మనం. స్వీట్ ప్యాకెట్ ఉంటుంది, ఆ స్వీట్ ప్యాకెట్ బూజు పట్టాలి, ఆఫ్కోర్స్ తింటే తినేస్తారు, లేకపోతే బూజు పట్టాలి, ఎవ్వరికి ఇచ్చే ప్రసక్తి లేదు. ఒకవేళ అడుక్కునేవాడు వచ్చాడు అనుకోండి, ఇది ఎలా మనం తినం కదా, ఎలాగో కూర కంపు కొడుతుంది కదా, అబ్బాయి ఇట్రా మాంసం కూర, పనికి మాలింది మాంసం కూర, నిన్న పొద్దున్న వండిన మాంసం కూర అది వాసన వస్తూ ఉంటే పాపం అడుక్కునే వాడికి ఒకవేళ నువ్వు అది వేస్తే వాడికి రోగాలు వస్తాయి. కుళ్ళిపోయిన వాటిని, బూజు పట్టిన వాటిని, వాసన వస్తున్న వాటిని ఎప్పుడు ఎవరికి ఇవ్వకండి. ఎందుకని? ఫుడ్ పాయిజన్ అవుతుంది, ప్రాణం మీదకి వస్తుంది. ఏదైనా సరే మనకు నచ్చింది, మనం మెచ్చింది కలిగి ఉన్నామంటే దాన్ని ఇచ్చే పరిస్థితి లేనే లేదో, మనకు వద్దనుకున్నదే ఇచ్చే ప్రయత్నం చేస్తాం మనం. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఒక ఇంటిలో ఉన్నటువంటి ఇల్లాలు తన పెరట్లో మామిడి చెట్టు ఉన్నప్పటికీ కూడా ఒక్కరికి ఒక మామిడికాయ ఇవ్వదు, ఒక మామిడి పండు ఇవ్వదు. ముందు వెనక తేడాలో అందరూ ఈ లోకయాత్ర ముగించాల్సిందే. అందరికీ పంచిపెట్టినటువంటి మంచి మనస్సు కలిగిన ఆ ఇల్లాలు ఒకరోజు మరణించింది. దయచేసి వినండి, ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ పోటీ పడ్డారండి. దేనికి? ఆమె పాడే మోయడానికి. అర్థమవుతుందా? సహాయం చేయగలిగిన ఆ స్త్రీ మరణించినప్పుడు లేక పురుషుడు మరణించినప్పుడు సహాయం చేసే మనిషి మరణిస్తే ఏం చేస్తారో తెలుసా? పోటీ పడతారండి. మేము మోస్తాం, మేము మోస్తాం అని చెప్పి. చేయి ముడుచుకున్న, చేయి బిగించినటువంటి ఆ ఇల్లాలు కూడా ఒకరోజు మరణించింది. ఆ వీధిలో అడుక్కున్నా బ్రతిమిలాడిన ఒక్కడు ముందుకు రాలేదండి. చిచ్చి పనికి మాలింది, పిసినారింది, దాన్ని ఎవడు మోస్తాడు? ఏమర్థమవుతుంది నీకు? పంచిపెట్టే జీవితంలో ఆశీర్వాదము దాగి ఉంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులు దయచేసి గమనించండి. దీన్ని మనం ప్రాక్టీస్ చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఎంత మంచి దేవుడు నాయన. ఒకప్పుడు మా స్థితి ఏమిటి, మా గతి ఏమిటి, కానీ ఈరోజు మమ్మల్ని ఎంతగా దీవించావో, దీవిస్తూనే ఉన్నావు, దీవించబోతున్నావు. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. కలిగి ఉన్న వస్తువులను బట్టో, వాహనాలను బట్టో, వస్త్రాలను బట్టో నాయనా మేము గర్వించక వీటన్నిటికీ ఆధారం నీవే అని గుర్తించి నాయన నిన్ను ఘనపరిచే కృప మాకు దయచేయండి. స్వార్థపూరితమైన జీవితం మాకు వద్దు నాయన, నిస్వార్థమైన జీవితం మాకు దయచేయి. నిగర్విగా జీవించే కృప మాకు దయచేయి. యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.